Need love in life.
హ్మ్.
But trust is also important for love.
హ్మ్.
నా దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు నేను ఒక ట్రాన్స్ ఉమెన్ అని నీకు తెలిసే వస్తావు.
హ్మ్.
తెలిసే నాతో చాటింగ్ చేస్తావు. తెలిసే నాతో సినిమాలకి వస్తావు. తెలిసే నాతో పడుకుంటావు. సడన్గా మీ ఫ్యామిలీ వాళ్ళు సడన్గా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీకు పిల్లలు పుట్టరు అని చెప్పేసి జస్ట్ సైడ్ అయిపోతున్నావు.
హ్మ్.
ఈ కాలంలో ఉన్నటువంటి టీనేజ్ బాయ్స్కి only A T M, any time money ఇచ్చేటువంటి ఒక గ్రూప్ ఏదైనా ఉందంటే అది ఓన్లీ హిజ్రా కమ్యూనిటీ గ్రూపే.
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా మీరు అలవాటు చేసింది అని నేనంటాను.
ఆహ్, <clears throat> అంటే ఇప్పుడు చిన్నప్పుడు ఆహ్, అమ్మ జూ పార్క్ వెళ్తున్నాం స్కూల్లో, అందరు వెళ్తున్నారు మమ్మీ నేను వెళ్తా అని పిల్లలు ఏడిస్తే అమ్మ జూ పార్క్ వెళ్ళడానికి మనకు డబ్బులు ఇస్తుందా ఇవ్వదా?
జనరల్‌గా ఫస్ట్ ఆఫ్ ఆల్. <clears throat> ఇస్తా.
ఎందుకు ఇస్తుంది?
మన పిల్లలు కాబట్టి.
మన పిల్లలు కాబట్టి. నేను ఎందుకు ఇచ్చాను డబ్బులు?
మనోడు కాబట్టి.
నా మనిషి అనుకుని నేను ఇచ్చాను.
హ్మ్.
సో అది అది వ్యసనంగా వాడు మారిపోతాడని మనకు తెలియదు. అండ్ దీంట్లో రెండు రకాలు ఉంటారు. ఒక హిజ్రా దగ్గర డబ్బులు తీసుకొని ఒక గర్ల్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
యెస్. హ్మ్.
వీళ్ళు అంటే వీళ్ళకి డబ్బు ఇంపార్టెంట్ కాదు, మనిషి ఇంపార్టెంట్.
హ్మ్.
మేము డబ్బుకి ఇవ్వని విలువ మనిషికి ఇస్తున్నాం, కానీ మీరు డబ్బుకి ఇచ్చే విలువ మనిషికి ఇవ్వట్లేదు అనమాట.
హ్మ్.
సో ఈ ఈ ఈ ఏదైతే ఈ ఒక బురదలో చాలామంది ట్రాన్స్ ఉమెన్స్ పడిపోతున్నారు కదా, దీనికి పులి స్టాప్ ఎప్పుడు వస్తుందో తెలుసా?
హ్మ్.